Giddi Satyanarayana గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
బాగున్నారా సార్?
బాగున్నానండి.
చాలా అనూహ్య పరిణామాల మధ్య మొత్తం మీద ఎలాగైతే p gannavaram జనసేనకు దక్కింది, ఆ అదృష్టం మీకు దక్కింది. ఎలా ఫీల్ అవుతున్నారు first of all?
First of all P Gannavaram నియోజకవర్గానికి జనసేన పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా p gannavaram నియోజకవర్గానికి జనసేన పార్టీకి ఈ టికెట్ రావటం అనేది pawan kalyan గారు నాకు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్గా భావిస్తూ, ఆయన ఏదైతే నా మీద పెట్టాడో ఆ నమ్మకాన్ని నేను విజయ రూపంలో చూపించి ఆయనకి గిఫ్ట్ ఇవ్వాలనేది నా ఉద్దేశం.
అసలు ఎవరండి అంటే Giddi Satyanarayana అంటే ఈ మధ్య పేరు గట్టిగా మారుమోగింది. బట్ అసలు ఏంటి మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీ నేపథ్యం ఏంటండి?
Giddi Satyanarayana అనే నేను p gannavaram మండలం ఊడిమూడి లంక గ్రామంలో జన్మించాను.
ఊడిమూడి లంక.
ఎస్, ఊడిమూడి లంక గ్రామం. ఇది నదీ పరివాహక ప్రాంతం, లంక ప్రాంతం కాబట్టి ఇక్కడి నుండి మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే ఏ విధమైనటువంటి రహదారులు ఉండవు.
లంక ప్రాంతం కాబట్టి.
రహదారులే కాకుండా అసలు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ప్రదేశం ఇది.
అవునండి.
కాకుల దూరం కారడవి నుండి వెళ్ళేవాళ్ళం మేము. నేను 6th class చదివేటప్పుడు.
ఓకే, చదువుకున్నప్పుడు చాలా ఇబ్బందులు పడి ఉంటారు అయితే.
దేవుని దయ వల్ల మన ప్రభుత్వాలు కూడా అంతంత మాత్రంగా తీసుకున్నటువంటి చర్యల వల్ల ఇప్పుడు ప్రస్తుతం అయితే వాహనాలు వెళ్ళటానికి అవకాశం వచ్చింది. కానీ ఇంకా గోదావరికి బ్రిడ్జి కట్టవలసింది ఉంది. అది ఎప్పటి నుండో పెండెన్సీలో ఉన్నది. మా ప్రభుత్వం వస్తే మాత్రం తప్పనిసరిగా ఆ బ్రిడ్జి నిర్మాణం త్వరగా జరిగించి మా ప్రాంత ప్రజలకు అందరికి కూడా రవాణా సౌకర్యం కలిగేటట్లు చేయాలనేది నా ఉద్దేశం.
అంటే మీరు ఏం చదువుకున్నారు? అంటే మీ కుటుంబ నేపథ్యం, మీరు ఏం చేసేవారు? అంటే పోలీస్ శాఖ అని అంటున్నారు, ఏంటండి మీ కుటుంబం అంటే మీ గురించి తెలుసుకోవాలని చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంది.
జనరల్గా నా విద్యాభ్యాసం 5th class వరకు ఇక్కడ లంకగ్రామంలోనే జరిగింది. 6th class నుంచి 10th class వరకు గంటి పెదపూడిలో చేశాను. దాని తర్వాత ఇంటర్మీడియట్ ఏవిఎస్ జూనియర్ కాలేజ్
పుల్లేటికుర్రులో చదువుకు.
పుల్లేటికూరులో చదివిన తర్వాత డిగ్రీ డిఎన్ఆర్ కాలేజ్ భీమవరానికి వెళ్ళడం జరిగింది.
ఓకే అండి. ఓకే.
ఎందుకనంటే ఆ రోజుల్లో కాలేజీకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మాకు సరైనటువంటి సదుపాయాలు లేవు కాబట్టి ఏ ప్రాంతంలో అయితే హాస్టల్ ఉంటుందో, కాలేజీకి అనుబంధంగా హాస్టల్ ఎక్కడ ఉంటుందో అక్కడ చదవాలనేది నా ఉద్దేశం. ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేక ఆ క్రమంలోనే డిఎన్ఆర్ కాలేజీ భీమవరంలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే అండి. ఓకే.
డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత లా, నేను మొదటి నుంచి నాకు లా చేయాలి, లాయర్గా ప్రాక్టీస్ చేయాలి అనేది ఒక కోరిక. కానీ ఆ కోరిక తీరలేదు.
అయ్యా.
లా అయితే చదవటం జరిగింది. లా చదివే క్రమంలోనే ఫైనల్ ఇయర్లో ఉండగా Group 2B service commission ద్వారాగా నేను సెలెక్ట్ అయ్యి గవర్నమెంట్ జాబ్లోకి వెళ్ళడం జరిగింది.
ఓకే అండి.
అది డీజీపీ ఆఫీస్, ఉమ్మడి రాష్ట్రంలో డీజీపీ ఆఫీస్లో గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయ్యాను.
ఓకే అండి.
ఆ క్రమంలోనే డీజీపీ ఆఫీస్లో ఇంచుమించు 12 to 15 years చేసిన తర్వాత మరలా కమిషనర్ ఆఫీస్కి వెళ్ళా.
ఓకే అండి.
అక్కడ అది కూడా సిటీ పోలీస్ కమిషనర్ ఆఫీస్. ఈ కమిషనర్ ఆఫీసు, డీజీపీ ఆఫీస్, ఈ రెండు వాటిలోనే నా సర్వీస్ అంతా సరిపోయింది. కమిషనర్ ఆఫీస్లో 15 సంవత్సరాలు చేసిన తర్వాత ఇంచుమించు 32 years police డిపార్ట్మెంట్లోనే ఉద్యోగం చేసిన తర్వాత రీసెంట్గా pawan kalyan గారి ఆశయాలు నచ్చి ఆయన అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పెట్టినటువంటి జనసేన పార్టీ కాబట్టి ఆయన ఆశయాలు నచ్చి జనసేన పార్టీలోకి రావడం జరిగింది.
ఓకే అండి. Very good. ఓకే అండి. అంటే Giddi Satyanarayana గారు అంటే ముందు అంటే ఉద్యోగానికి ముందే కోటీశ్వర్లా, లేకపోతే ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత కోటీశ్వర్లు అయ్యారా ఏంటి? అంటే Giddi Satyanarayana గారు అంటే అపర కోటీశ్వరుడు అని చెప్పుకుంటున్నారు.
అలా ఏం లేదు, కానీ జనరల్గా ఏంటంటే మా తండ్రి గారు అయినటువంటి గిడ్డి మహాలక్ష్మి, మా ఫాదర్ పేరు గిడ్డి మహాలక్ష్మి.
ఓకే అండి.
జనరల్గా ఏమనుకుంటారంటే మహాలక్ష్మి అంటే లేడీ నేమ్ అనుకుంటారు. మా తండ్రి గారి పేరు గిడ్డి మహాలక్ష్మి, తల్లి గిడ్డి గన్నమ్మ.
ఓకే అండి. ఓకే. గన్నమ్మ గారు.
నేను వీళ్ళిద్దరికీ మూడో సంతానం. ఫ్రమ్ the beginning అంటే మా చిన్నప్పటి నుండి కూడా మా ఫాదర్ ల్యాండ్ లార్డ్.
Land lord.
ఈ ఏరియాలో ఎస్సీ కమ్యూనిటీలో అందరికంటే ఎక్కువ ల్యాండ్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి జనరల్గా ఇతర ప్రదేశం నుంచి ఎవరు వచ్చినా సరే ఎవరు ఈ గిడ్డి మహాలక్ష్మి అంటే ఈయన పెద్ద ల్యాండ్ లార్డ్ అని చెప్పడం జరిగేది.
ఓకే అండి. ఓకే.
ఆ క్రమంలో మా ఫాదర్ సంపాదించినటువంటి ఆస్తులు ఉన్నాయి, మాకు ఏ విధమైనటువంటి లోటు లేదు.